కవులను గూర్చిన కథలు రెండవ భాగం. మేధావి భట్టు. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అది ఒక పల్లెటూరు. ఆ రోజున ఆ దేశపు రాజుగారు ఆ ఊరు వస్తున్నారని తెలిసింది. రాజుగారికి స్వాగతమివ్వడానికి ప్రజలందరూ ఊరి పొలిమేర దగ్గరికి చేరారు. కొంతసేపటికి మంగళ వాయిద్యాలు వినపడ్డాయి. ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు కాల్ బలంతో రాజుగారు దయచేశారు. ఆ వైభవాన్ని చూసేసరికి గ్రామస్తులలో మేధావి భట్టు అనే కవీశ్వరుడికి రాజుగారి మీద పద్యం రాద్దామని బుద్ధి పుట్టింది. మొలలో గంటం ఉంది కానీ తాటాకు లేదు. అప్పుడు ఎదురుగా ఉన్న తాటి చెట్టును చూసి, సాళువ పెదతిమ్మ మహీపాలవరుడు వీడే వచ్చే పద్యము వ్రాయన్, గెలనులే దాకొక్కటి తాళమ ముత్తునియలగుచు ధరపై పడుమా అని అసువుగా పద్యం చదివేసరికి ఆ తాటి చెట్టు పెళపెళా విరిగి నేల మీద కూలింది. ఇది చూసి సాళువ పెద తిమ్మరాజు కవిరాజుకు మొక్కి ఆయన దీవెనలు పొందాడు. మేధావి భట్టు పదహైదవ శతాబ్దంలో ఉన్న కవీశ్వరుడు. మన దురదృష్ట వశంచేత ఈయన వ్రాసిన గ్రంథాలు ఏవి ఈనాటికి మిగల్లేదు. తరువాత ప్రౌఢకవి మల్లన్న గురించి తెలుసుకుందాం. ఈయన క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామంలో నివసించిన కవీశ్వరుడు. ఈయన ప్రౌఢమైన కవిత్వం చెబుతాడు కనుక ప్రౌఢ కవి అన్నది పౌరుష నామమై ఉంటుంది. ఒకరోజు ఈయన గుడియన్న నృపతి అనే రాజును దర్శించే నిమిత్తం ప్రయాణమై వెడుతూ ఉండగా కొండపల్లి తోటకు పడమటగా ఉన్న దారిలో ఉన్న బ్రహ్మదండి డొంకలో ప్రమాదవశాత్తు పడ్డాడు. రెండు కాళ్లలోనూ ముళ్ళు లోతుగా గుచ్చుకొని రక్తం కారింది. ఆయన కన్నులు కోపంతో ఎర్రబడ్డాయి. బొమ్మచెముడు డొంకవైపు చూసి, గుడియన్న నృపతి బోడగన నడవంగా కొండపల్లి నగరి పడమటన్ కుడి ఎడమ మడమగాడిన చెడు ముండులు బ్రహ్మదండి చెట్టు నడుల్లన్ అని పద్యం చెప్పాడు. ఆ చెట్టుకు ఉన్న ముళ్ళన్నీ ఒక్కసారిగా తుప్పు రాలినట్లుగా రాలిపోయాయి. ఆయన వాక్కులో ఉన్న మహిమ అటువంటిది. ఆయన రచించిన రుక్మాంగద చరిత్రము అన్న పద్యకావ్యం చాలా రసవంతముగాను మృదు మధురంగానూ ఉంటుంది. రెండవ భాగం సమాప్తం. త్వరలో మూడవ భాగం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.